శ్రీమాత్రే నమః. మైక్రోగ్రీన్స్ నాటుకోవటానికి నేను ఇలా ట్రేలు రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక 5 ట్రేలు. ఈ ట్రేల్లో మట్టి ఏమి ఎరువు కలపకుండా మన మిద్దె తోటలో వచ్చిన పాత మట్టినే నేను ఇలా ఉపయోగించుకుంటున్నాను. ఎరువులు కలపకూడదు మైక్రోగ్రీన్స్కి, ఎందుకంటే ఆ ఎరువులలో ఉన్న ఆ ఎక్కువ బలాన్ని ఈ చిన్న మొక్కలు తట్టుకొని బతకలేవు, పడిపోతూ ఉంటాయి. అందుకని ఎరువు కలపకుండానే ఈ ట్రేలులో మట్టి నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. వర్షానికి బాగా తడిసింది. ఇంకా దీంట్లో ఈ ట్రేలల్లో ఏమీ నీరు కూడా చల్లనవసరం లేదు. నేను మైక్రోగ్రీన్స్గా ఏమేమి విత్తనాలు నాటుకుంటున్నానో చూడండి. పెసలు, ఆవాలు, దోస గింజలు, మెంతులు, ఉలవలు. ఈ 5 మైక్రోగ్రీన్స్ కొన్ని వండుకోవటానికి, కూరల్లో ఉపయోగించుకోవటానికి, కొన్ని మామూలుగా మనం సలాడ్స్లో తినటానికి బాగుంటాయి. అందుకని నేను ప్రస్తుతానికి ఈ 5 మైక్రోగ్రీన్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా వేళ్ళతో ఇలా గీతలుగా పెట్టుకొని ఒక్కొక్క మైక్రోగ్రీన్ గింజల్ని వేసుకుంటే బాగా వస్తాయి. దోస గింజల్ని ఇలా లైన్గా వేసుకుంటున్నాను. దోస గింజల్ని ఇలా లైన్లుగా వేసుకొని వాటిని ఇలా కప్పి పెడితే చాలు, చాలా బాగా వస్తాయి. దోస గింజల మైక్రోగ్రీన్స్ చాలా టేస్ట్గా ఉంటాయి. వీటిని సలాడ్స్లో ఉపయోగించుకోవచ్చు మనం. కొన్ని రకాల మైక్రోగ్రీన్స్ సలాడ్స్లో తినలేం కాబట్టి వాటిని కర్రీస్లో ఉపయోగించుకోవచ్చు.
ఎక్కడన్నా ఒక గింజ అలా కనిపిస్తే దాన్ని ఇలా నొక్కేసి మట్టితో కప్పేస్తే బాగా వస్తాయి. వర్షం పడినప్పుడు మాత్రం వీటిని కొంచెం వర్షాన్ని తడవకుండా మెట్ల కింద అలా పెట్టుకోవాలి. ఎందుకంటే గింజలు బయటపడే అవకాశం ఉంటుంది. ఎండలో కూడా ఎక్కువగా పెట్టకూడదు. ఎండలో పెట్టినా కూడా మైక్రోగ్రీన్స్ అంత బాగా రావు. వాతావరణం చల్ల చల్లగా ఉన్నప్పుడు మాత్రమే ఈ మైక్రోగ్రీన్స్ బాగా వస్తాయి. ఇప్పుడు మాకు వాతావరణం ప్రస్తుతానికి 2-3 రోజుల నుంచి చల్లగా ఉంది కాబట్టి నేను వీటిని నాటుకుంటున్నాను. ఎండలో వేసినా సరిగ్గా రావు, ఒక్క తీతగా ఉన్నా కూడా మైక్రోగ్రీన్స్ రావు. రెండో ట్రేలో కూడా ఇలా ఘాట్లుగా పెట్టుకుంటున్నాను గింజలు చల్లుకోవటానికి. అన్ని ట్రేల్లో ఇలా చేసి పెట్టి రెడీ చేసుకుంటాను. రాళ్ళు అలాంటివి ఏమి, గడ్డలు, మట్టి గడ్డలు ఏమీ లేకుండా మెత్తగా రెడీ చేసుకోవాలి మట్టిని. ఆవాలు రెండో ట్రేలో ఆవాలు చల్లుకుంటున్నాను. ఇలా లైన్ లైన్లుగా చల్లుకుంటే చాలా బాగా మొలకలు వస్తాయని ఇలా లైన్ లైన్లుగా చల్లుకుంటున్నాను. ఆవాల మైక్రోగ్రీన్స్ని మాత్రం సలాడ్స్లో తినలేము, కొంచెం చేదుగా ఉంటాయి. వాటిని కర్రీస్లో ఉపయోగించుకోవాలి. పప్పులో పెట్టుకోవటం కానీ, పప్పు చారులో కొత్తిమీరలాగా ఉపయోగించుకోవటం కానీ. నేను మాత్రం పప్పు చారులో కొత్తిమీరలాగా ఆవాలు మైక్రోగ్రీన్స్ను ఉపయోగించుకుంటాను. స్మెల్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. పప్పులో పెట్టుకున్నా కూడా కొంచెం చేదుగానే ఉంటుంది. కానీ మనకి మైక్రోగ్రీన్స్ మొలకల కన్నా ఎక్కువ పోషకాలు వస్తాయి కాబట్టి మైక్రోగ్రీన్స్లో మనం రకరకాల మైక్రోగ్రీన్స్ని ఏదో ఒక రూపంలో పంపించాలి. కాబట్టి కొన్ని పప్పుల్లో, కొన్ని సాంబార్లలో, కొన్ని సలాడ్స్లో ఇలా మైక్రోగ్రీన్స్ని ఉపయోగించుకోవచ్చు. రెండో ట్రేలో నేను ఆవాలు వేసుకున్నాను. మూడో ట్రేలో పెసలు నేను నానబెట్టుకోలేదు, అయినా బాగా వస్తాయి మొలకలు. పెసలు ఇలా అన్ని లైనుల్లో చల్లుకొని మట్టిని కప్పి పెట్టుకోవటమే. పెసల మైక్రోగ్రీన్స్ సలాడ్స్లో తినచ్చు, పప్పులో ఉపయోగించుకోవచ్చు. ఇవి ఎలా తిన్నా కూడా మనకి టేస్ట్ బాగుంటాయి. ఇంకో ట్రేలో మెంతులు చల్లుకుంటున్నాను. ఇలా నార్లు చల్లుకున్నప్పుడు కానీ, మైక్రోగ్రీన్స్ చల్లుకున్నప్పుడు కానీ వర్షానికి తడిస్తే గింజలన్నీ బయటకు వచ్చేసి మన గింజలన్నీ వేస్ట్ అవుతాయి. వర్షం పడేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకొని వర్షం నీళ్లు పడని చోట పెట్టుకొని వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ చల్లటి ప్రదేశంలో పెట్టుకుంటే తొందరగా మొలకలు వస్తాయి. దీంట్లో మెంతులు చల్లుకుంటున్నాను. ఇలా అన్ని లైన్స్లో మెంతులు చల్లుకున్న తర్వాత వాటిని మట్టితో ఇలా కప్పి పెట్టుకుంటున్నాను. ఐదో ట్రేలో నేను ఉలవలు చల్లుకుంటున్నాను. ఉలవల మైక్రో గ్రీన్స్ కూడా పప్పులో వేసుకోవచ్చు, సలాడ్స్లో ఉపయోగించుకోవచ్చు, బాగుంటాయి. మొలకలు మరిన్ని తినలేని వాళ్ళు కొంచెం మోతాదులో ఈ మైక్రోగ్రీన్స్ తింటే మొలకలు దోసెడు తిన్నన్ని పోషకాలు ఇవి గుప్పెడు తింటేనే పోషకాలు అందుతాయి అని అంటారు. ఇలా అన్ని లైన్లో ఉలవలు చల్లుకొని మట్టితో కప్పి పెట్టుకుంటే మనకు మొలకలు బాగా వస్తాయి. మాకు వర్షం చిన్నగా బిగినైంది. నేను వీటిని వర్షానికి తడవకుండా పెట్టుకుంటాను.
ఆవాలు చల్లుకున్నాను కానీ వీడియో తీసేటప్పుడు వీటిని మట్టితో కప్పి పెట్టడం మర్చిపోయాను. ఇలా 5 ట్రేల్లో నేను 5 రకాల గింజల మైక్రోగ్రీన్స్ చల్లుకున్నాను. మట్టి లేకుండా కూడా వితౌట్ సాయిల్లో కూడా మైక్రోగ్రీన్స్ పెంచవచ్చు. కానీ అవి ఈ సీజన్లో కన్నా మనకి వింటర్ సీజన్లో బాగా వస్తాయి. ఈ సీజన్లో ఉక్క తీత ఉంటుంది, వర్షాలు పడతా ఉంటాయి కాబట్టి ఈ సీజన్లో అంత సక్సెస్ అవ్వము. అందుకని నేను ఇలా మట్టిలో మైక్రోగ్రీన్స్ పెంచుకుంటున్నాను. నా కాకర పందిరి ఇలా వేసుకున్నాను. నాకు పందిరి వేయటం కూడా అంత బాగా రాదు. నేను 7 సంవత్సరాల నుంచి మిద్దె తోట చేస్తున్నాను, కానీ నేను స్టాండర్డ్గా పందిర్లు వేసుకోవటం మేము చేయలేదు. ఇలా ఏదన్నా మొక్క కొమ్మలు ఉంటాయి కదా, వాటిని ఇలా గుచ్చి ఈ కాకరని అల్లించుకుంటున్నాను. దీంట్లో గలిజేరు ఉంది. ఈరోజు మనం గలిజేరు హార్వెస్ట్ చేసుకుంటున్నాను. పిచ్చి మొక్కలాగా ఎక్కడ పడితే అక్కడ పెరిగిద్దని చెప్పాను కదా, ఇది తీసేయకపోతే మిగతా మొక్కలన్నిటినీ ఈ గలిజేరు తినేసేసిద్ది. ఈరోజు నా మిద్దె తోటలో హార్వెస్ట్ ఎర్ర గల్జేరు. ఎర్ర గల్జేరు అయినా తెల్ల గల్జేరు అయినా ఏదైనా మనకు మంచే. మన మిద్దె తోటలో ఏదొచ్చినా మనం దాన్ని ఉపయోగించుకోవాలి. కొంత తెల్ల గల్జేరు ఉంది, కొంత ఎర్ర గల్జేరు ఉంది. తెల్ల గల్జేరే ఉపయోగించాలి, ఎర్రది ఉపయోగించకూడదు అని అంటారు. అవన్నీ ఏం అవసరం లేదు, ఏది తిన్నా మనకు మంచే చేసిద్ది. ఓకే, శ్రీమాత్రే నమః.